హలో అండి, చాలామంది మేడమ్స్ అయితే చిన్న మిషన్కి గ్యాదరింగ్ foot అయితే కావాలి మాకు అని చాలామంది అయితే మెసేజ్ చేశారండి. మీరు అడగడం నేను తేకుండా పోవడం అనేది ఉంటుందా చెప్పండి. మీకోసం నేను చిన్న మిషన్కి గ్యాదరింగ్ foot అనేది తీసుకొచ్చేసాను చూడండి. గ్యాదరింగ్ foot అంటే మీకు తెలుసు కదా, kuchchu foot అండి. చూడండి ఎంత చక్కగా అయితే kuchchu అనేది పెడుతుందంటే ఇది అసలు ఎంత పెద్ద క్లాత్ అయినా ఈ ఫు ఈ foot కింద పెట్టేసామనుకోండి, అదే ఆటోమేటిక్గా ఫిల్స్ అనేది పెట్టుకుంటూ వెళ్ళిపోద్దండి. మనం ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా అయితే ఫిల్స్ అనేది వచ్చాయో చూడండి. మీకు నేను మళ్ళీ మీకు కాటన్ క్లాత్ మీద stitching అయితే చేసి చూపిస్తున్నాను చూడండి. కాటన్ క్లాత్ అయినా సిల్క్ క్లాత్ అయినా ఏ క్లాత్ అయినా కానీ మీకు నీట్గా పర్ఫెక్ట్గా kuchchu అనేది వచ్చేస్తుందండి. ఈ foot కాస్ట్ వచ్చేసి two fifty rupees free shipping అండి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ video ని షేర్ చేయండి. ఈ video అయితే అందరికీ చాలా యూస్ఫుల్ video అండి. ఓకే ఫ్రెండ్స్, video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.